పెరుగుతున్న పారిశ్రామిక ప్రమాదాలపై ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించాలి. తగు భద్రతలు పాటించే విధంగా పరిశ్రమల పట్ల కఠినంగా వ్యవహరించాలి. ఏదైతే ఈ పరిశ్రమలపై నిఘా లేక, భద్రతపై చర్యలు లేకపోవడం ద్వారా జరుగుతున్న ప్రమాదాల వలన కార్మికులు, ఇతరత్ర అనేక రకాల జీవితాలు నష్టపోతూ ఉన్నాయి, ప్రాణాలు కోల్పోతూ ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వం స్పష్టంగా వ్యవహరించాలి. దీనిపై కఠినంగా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత ఉందని పర్యావరణ పరిరక్షణ సంస్థ కోరుతా ఉంది. ఇటీవల సంగారెడ్డి జిల్లా పాశమైలారంలో జరిగినటువంటి సిగాచి కంపెనీ ప్రమాదాన్ని చూస్తే అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితులు అక్కడ చూస్తూ ఉన్నాం. 42 మందికి పైగా మరణించినటువంటి ఆ సంఘటనలో ఈ యొక్క మనకి భవిష్యత్తు తరాలకి లేదా భవిష్యత్తు పారిశ్రామిక విధానంలో, భద్రతా విధానాల్లో ఒక కనువిప్పు కావాలి. ఇలాంటి ప్రమాదాలను నివారించేందుకు జరిగే ఒక స్పష్టమైనటువంటి విధానాలని, ఒక యంత్రాంగాన్ని లేదా భద్రతల్ని వ్యవహరించే విధంగా పరిశ్రమలపై కట్టడి చేయాలి. ఇలాంటి పరిస్థితుల పట్ల ప్రభుత్వం కాంపన్సేషన్ ఇచ్చి లేదా పరిహారం ఇచ్చి దాన్ని సరిపించుకోవడం సరికాదు. దీనికి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండేందుకు జరిగే ప్రయత్నం ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి. అలాగే కాలుష్య నియంత్రణ మండలి, అలాగే కొన్ని పారిశ్రామిక శాఖలు కూడా ఈ యొక్క సాధారణంగా తనిఖీలు చేస్తూ వారు ఇచ్చేటువంటి నజరానాలకి లొంగిపోతున్నటువంటి పరిస్థితులు దీనికి కారణం. అలాగే పరిశ్రమలు కూడా ఈ యొక్క సమయాన్ని, గంటల్ని, కూలీల్ని ఇష్టానుసారంగా టైం లేని పరిస్థితుల్లో వాళ్ళకి ఓవర్ టైం ఇస్తూ, అలాగే అత్యధిక ఉత్పత్తులు సాధించడం కోసం రాత్రింబవళ్ళు మిషనరీలకు కూడా కనీస విశ్రాంతి లేకుండా చేస్తున్నటువంటి ఇలాంటి చర్యలు కూడా ఈరోజు ప్రమాదాలకు కారణమవుతూ ఉన్నాయి. ఏదైనా యాజమాన్య లోపం, యాజమాన్య నిర్వహణ లోపం, యంత్ర నాణ్యత లోపం, అలాగే ప్రభుత్వాలు కూడా సరిగ్గా వ్యవహరించకపోవడం, ఆయా శాఖల యొక్క పనితీరు కూడా ఈ యొక్క నష్టానికి కారణమవుతూ ఉంది. ఈ యొక్క ప్రాణాలు పోవడానికి కారణమని మనందరం భావించాలి. ఇప్పటికైనా సరే అధికారులు సరైన చర్యల ద్వారా భవిష్యత్తు తరాలని పరిశ్రమలపై స్పష్టమైన నిఘా ఉంచి అవి ప్రమాదాలు కాకుండా ఆ యొక్క నిఘాని, భద్రతని నిరంతరం పర్యవేక్షించే వ్యవస్థని నిర్మించాలని చెప్పి మా యొక్క విన్నపం. ప్రాణాలు పోయిన తర్వాత ఇచ్చే పరిహారం కంటే ప్రాణాలు నిలుపుతూ ఇచ్చేటువంటి జీవనాధారం గొప్పదని మా యొక్క భావన. ప్రభుత్వాలు ఇది గుర్తించాలని చెప్పి కోరుకుంటా ఉంది పర్యావరణ పరిరక్షణ సంస్థ. భవిష్యత్తులో ఇలాంటి నిర్ణయాల పట్ల అనేక రకమైన చర్యలు తీసుకోవడం, చైతన్య కార్యక్రమాల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరుగుతుందని చెప్పి తెలియజేయడం.